శతయోజన.
అయ్యో అయ్యో అయ్యో.
లేచిపోతాను
ఫ్రెండ్స్, చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా.
సరే, ఇది చేసుకుంటే అయిపోనానా?
ఏంటిదంటే కొంచెం ఉట్టి పిండి కొంచెం లైట్గా నోట్లో పెట్టుకుంటే మస్తు ఉంటుంది.
ఏది? ఇది చేసుకుంటే బాగా వాయి కాలితే ఇక జల్లుకుంటుంది. అయితే రైటే కానీ అయితే రైటే కానీ నాన్న, ఒత్తుడు అందాలి కదా.
ఎందుకో బాగా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ కదా?
నూనె బాగా ఉయ్యొద్దా చేతులకు?
అవునా కదా? అవునైతే కామెంట్ చేసి చెప్పండి. కొంచెం ఉట్టిపిండి తినడం నాకు చిన్నప్పుడు బాగా అలవాటు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఇలా అప్పాలు చేసినప్పుడు కూడా తింటా ఫ్రెండ్స్. ఈ అప్పాలు అయితే అయితేనే కొంచెం ఉప్పు తక్కువైంది సుజాత, ఉప్పు ఆ సుజాత చెప్తానా, కొంచెం ఉప్పు అయితే తక్కువైంది, కొంచెం అయితే కొంచెం వేసుకుంటే బాగుంటుంది అని. నేను ఉప్పు వేసి లైట్గా కారం కాదు, కారం కూడా లేదు అలా బాగా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ చూస్తారు అప్పాలు. ఇక పొయ్యి కింద అయితే మంట పెడతాను, ఇక అవుతుంది చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఓకే, అప్పని చూడు ఎలా చేయాలనో చూపెడతా ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక ముద్దను తీసుకొని ఫస్ట్ అయితే నూనె రాసుకొని ఒక ముద్ద పెట్టుకోవాలి. ముద్ద పెట్టుకొని అట్లా ఒత్తాలా, ఇట్లా ఒత్తాలా, కథం కిసా కథం ఫ్రెండ్స్.
లేరా లే
అప్ప తయారు. అప్పని తీద్దాం ఇక. అగో అప్ప అయింది,
లేరా లేరా సాయిలే.
అప్ప అయింది చూసారు ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, మేమైతే అప్పాలు అయితే అవుతున్నాయి. ఒక అప్పనైతే తీసుకున్నా ఫ్రెండ్స్. నేనైతే ఒక అప్ప తీసుకున్నా, ఆర్డర్ తింటానా.
ఇది ఒకటే సైగా తీయరా నాన్న.
అప్ప తింటానా.
సర్వ్ డాడీ.
ఆగమ్మా,
గిడ పెడతా బుజ్జి, గిట్లా అంతలే.
కొంచెం ఉప్పు తక్కువైంది.
మరి నేను ఎంత మొత్తుకొని మా సాయిని చెప్తున్నాడు.
కనసూర్యాను అభిగడు ఏమంటాడు అను అంటాడు దాన్ని.
30 రూపాయలు మాత్రమే. రండి మేడం రండి, రండి సార్ రండి, ఇక్కడే.
మా అత్త గిట్ల పొక్కలు చేస్తుంది.
అటు మమ్మీ ఎత్తాంది, ఇటు తింటానా.
ఇక్కడ అప్పలు చేస్తుంది మొత్తం ఇరుగుతానే. ఎక్కడ నేర్చుకుందో ఏమో బుజ్జి.
అప్పాలు ఇరుగుతానే అట, మా సుజాతకి ఏత్తలేదట. ఆహా అమ్మ కొంచెం సాల్ట్ వేయమ్మ, ఉప్పు వేయ ఇంట్లో. కారం కూడా లేదు.
పర్రు పర్రు ఉన్నాయి కదా, పిలిపోరా కదండి.
తింటారా ఫ్రెండ్స్? మీకు పంపిస్తాను నేను, మీరైతే కామెంట్ చేయండి. మా ఇంటికంటే 90% వస్తాయి మీకు పార్సల్. చూసారా ఫ్రెండ్స్, అన్నీ వేసింది మా మమ్మీ. ఓమా పల్లిత్తులు, ఇంకా ఏం వేసినావు అమ్మ?
అన్నీ వేసిన
కొత్తిమీర ఆకు,
కొత్తిమీర ఆకు, కళ్యామాకు
కళ్యామాకు,
ఎట్లున్నా రుచి? ఉప్పు పడుతుందా?
Wonderful super.
అను రమ్మను పో. ఏంటిదే? ఏంటి
మా అమ్మ కూడా తింటాను,
ఉప్పు టేస్ట్ చూస్తున్నారా?
మంచిగా ఉందని చెప్పు.
కోడలేసింది, సప్పగా ఉంది కొంచెం. కొంచెం సప్పగా లేదా నాన్న? శ్వేతకు అప్పలప్పల పెట్టుకుంటారా?
ఫ్రెండ్స్ చెప్పు, ఫ్రెండ్స్ తినుకుంటా చేయండి అప్పాలు. టేస్ట్ చూసుకుంటా ఉప్పు కలుపుకుంటా.
కొంచెం కారం ఉంటే అయిపోయినా.
అయ్యో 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 అయ్యో.
కర్రోడు అనుకుంటున్నా.
ఎప్పుడు ఈయన
కర్రోడు చూస్తాడు కదా, అట్లా మా వదిన చేస్తాను.
అది
ఈ మిషన్ ఉన్నది బుజ్జి, అది ఒకటి ఇరిగిపోయి వచ్చింది, అది దొరకలేదు.
ఫ్రెండ్స్, మన అప్పాలు అయితే దగ్గర పడ్డాయి. ఇక నేనైతే అటు ఇటు పోయేస్తాను, ఒక అప్ప తింటాను ఫ్రెండ్స్. ఇక అన్నం తినడం బందే, అప్పాలు తినాలి బాగా.
సరే, కత్తరారా.
అప్పాలు తింటే బాగుంటుంది.
పోదామా?
వెరీ వెరీ టేస్ట్ ఫ్రెండ్స్, చాలా బాగున్నది, వండర్ఫుల్. పక్కా విలేజ్, కింద పడేది పక్కా విలేజ్ అప్పాలు. మా అప్ప చెప్పిన మా అప్పాలు గిట్ట మీకు నచ్చుతాయి. ఫ్రెండ్స్ చూశారుగా మన వీడియో గిట్ల మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Please friends, please please please. Okay friends, thank you, thank you, thank you.